హాయ్ అండి, నమస్తే. Welcome to Satya unstoppable. నేను మీకు ఈరోజు ఎంతో హెల్తీగా, టేస్టీగా, ఎలాంటి వారికైనా నచ్చే కొబ్బరి ఉండలను చూపించబోతున్నాను. కొబ్బరి ఉండలు అసలు తినని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చ మనకి కొబ్బరి అనేది దగ్గు అనేది రాకుండా ఉంటే కొబ్బరి అనేది ఎంత ఎక్కువ తింటే అంత మంచిదన్నమాట ఆరోగ్యానికి. అయితే ఈరోజు కొబ్బరి ఉండలు జిగురుగా మనకి వేరుశనగచ్చు అవి ఎలా ఉంటాయో ఆ విధంగా జిగురుగా, అలానే అది కొన్ని రోజులు నిల్వ ఉన్న తర్వాత అవి ముగ్గి ఈ కొబ్బరి అనేది చాలా టేస్ట్ వస్తుందన్నమాట. తినే కొలది తినాలి అనిపించే విధంగా ఉంటాయి ఈ కొబ్బరి ఉండలు అనేది. ఈ వీడియోలో వీటన్నింటి గురించి చెప్పబోతున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ముందుగా నేను ఒక రెండు కొబ్బరికాయలను తీసుకుని వాటిని ఈ విధంగా మనకి కోరుకునేది ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా కోరుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని మనము కొబ్బరి తురుమును మొత్తం ఈ విధంగా మూకిడిలో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు వేరొక పొయ్యి మీద వేరొక గిన్నె పెట్టుకుని దానిలో నేను రెండు కప్పులు బెల్లం వేసుకుంటున్నాను. ఇందులో వన్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి ఈ బెల్లం అంతా బాగా కరిగిపోయిన తర్వాత ఫిల్టర్ చేసుకుందాము. బెల్లంలో మనకి నలకల్లాగా బొగ్గు ముక్కల్లాగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా బెల్లాన్ని అయితే ఎలాంటి వంట చేసుకున్నా బెల్లంతో ఖచ్చితంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇసుకలా ఉంటుంది, మళ్ళీ కొంచెం తగిలినా మొత్తం మనం కష్టపడిందంతా వేస్ట్ అయిపోతుంది. చూడండి ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఈ ఫిల్టర్ చేసిన బెల్లాన్ని కూడా మనం ఇందులోనే వేసుకుందాము. ఒకసారి ఆ గిన్నె వాటర్ వేసుకుని కడిగేసుకుని మనం ఫిల్టర్ చేసుకున్న బెల్లాన్ని మళ్ళీ అదే గిన్నెలో వేసేసుకుందాము. ఈ విధంగా బెల్లాన్ని ఇందులోనే ఉంచేసుకుని పానకం రావాలి అన్నమాట మనకి ఇప్పుడు ఈ బెల్లం అనేది. మరొక వైపు కొబ్బరి అనేది ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే చూడండి ఈ విధంగా కలర్ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనకి పానకం రెడీ అయిపోతుంది. జిగురుగా రావాలి అన్నమాట. వెంటనే తీగ మనం బెల్లం పానకం చూడంగానే తీగ నిలబడాలి అన్నమాట. టైం తీసుకోకుండా వెంటనే వచ్చేయాలి. ఆ విధంగా వచ్చినట్టయితే మనకి కొబ్బరి ఉండలు అనేది జిగురుగా ఉంటాయన్నమాట. ఇప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకుందాము. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి కొబ్బరి ఉండలు అనేది జిగురుగా టేస్టీగా రావడమే కాకుండా మనకి తొందరగా కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా మన పాత పద్ధతి ఏంటంటే కొబ్బరిలోనే డైరెక్ట్గా బెల్లం అంతా వేసేసి ఈ విధంగా కలుపుతూ ఉంటారనమాట. ఆ విధంగా కలుపుతూ ఉంటే మనకి బెల్లం అనేది పానకం రావడానికి అలానే కొబ్బరి వేగడానికి చాలా టైం తీసుకుంటా అనమాట. ఆ విధంగా చేస్తే చాలా టైం వేస్ట్ అయిపోతుంది. ఈ విధంగా అయితే మనకి చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట కొబ్బరి ఉండలు అనేది.
ఇప్పుడు మనము ఉండ అవుతుందో లేదో చూసుకుందాము. మనం పానకం అనేది జిగురుగా వస్తే మనకి ఉండ అవుతుందన్నమాట. మనకి కొబ్బరే చెప్పేస్తుంది ఉండ అవుతుందో లేదో అనేది. ఎక్కువగా వండే వాళ్ళకి, వంటలు చేసే వాళ్ళకి అర్థమైపోతుంది. ఇంతకుముందు వేరుగా ఉంది కొబ్బరి, ఇప్పుడు వేరుగా ఉంది కదా. చూడండి, ఉండ అయిపోయింది. ఇలా ఉండ అయిన తర్వాత దించేసుకుని కాస్త మనకి వేడి ఉండగానే మనం ఈ విధంగా ఉండలు చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఒకవేళ గట్టిగా అయినా కూడా ఏం కంగారు పడిన అవసరం లేదు. మళ్ళీ దీనిని స్టవ్ మీద పెట్టుకుని కాస్త వాటర్ని చిమ్ముకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్, అంటే మనం తీసుకున్న కొబ్బరి ఉండలు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది కదా, దాని ప్రకారం కాస్త వాటర్ని వేసుకుని మళ్ళీ ఒకసారి వేడి చేసుకుని ఆ తర్వాత మళ్ళీ ఉండలు చేసుకోవచ్చు. ఒకవేళ పొరపాటున ఉండలు అవ్వకుండా గట్టిగా అయిపోయినా కూడా చూడండి ఏ విధంగా ఉందో, మనము దాని ప్రకారం దించేసుకోవాలన్నమాట. మనకి ఉండ అయ్యింది అంటే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలానే తొందరగా చల్లారిపోకుండా మొత్తం అంతా ఉండలు అనేది చేసుకోవాలి. నేనైతే చల్లారిపోకుండా ఈ విధంగా చేసుకున్నాను. కాస్త మనం వేడిగా చేస్తున్నప్పుడు చెయ్యి అయితే కాలుతూ ఉంటుంది కదా, కానీ తప్పదు, ఏం చేస్తాం. వంటలు చేసే వాళ్ళకి అలాంటివన్నీ మామూలే కదా, అలవాటు అయిపోతుంది అంతే. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా చేసిన కొబ్బరి ఉండలు అనేది మనకి కొన్ని రోజులు నిల్వ ఉంచుకునేటప్పటికి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. అసలు మనకి కొబ్బరి ఉండలు అసలు ఎవరు ఇష్టపడిన వాళ్ళు ఉంటారు చెప్పండి, అసలు వదలనే వదలరు అసలు. కాబట్టి ఈ విధంగా మీరు ఎప్పుడూ ట్రై చేసి ఉండకపోతే తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, ఎలా ఉన్నది అన్నది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పనిలో పనిగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, కొలీగ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి.
ఆగండి ఆగండి, ఏముంది కొబ్బరి ఉండలే కదా అని మాత్రం స్కిప్ చేసేయొద్దు.
ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసేయండి. ఈ క్యారమెల్ లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. అయితే మనం కొబ్బరి ఉండలు అనేది కొబ్బరి అనేది తురుముకొని ఫస్ట్ వేయించుకుని ఆ తర్వాత బెల్లం పాకం పట్టుకుని చేసుకుంటాము. అలానే పచ్చి కొబ్బరిని కూడా వేసేసుకుని చేసుకుంటాము. అలా కాకుండా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసి ఒక్కసారి ఈ విధంగా అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఈ క్యారామెల్ కొబ్బరి లడ్డు అనేది ఒక్కసారి కనుక మీరు ట్రై చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే సాగుతుందో, సాగుతూ చాలా టేస్టీగా ఏ విధంగా అయితే చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మామూలు కొబ్బరి ఉండల్లా అయితే కాకుండా చాలా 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 టేస్టీగా ఉంటుందన్నమాట. నార్మల్గా ఉంటే ఇన్నిసార్లు అయితే చెప్పనవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుందని. జిగురుగా సాగుతూ చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ వీడియోని చూసేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా లైక్ ఇవ్వండి. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో అయితే చూసేద్దాము. ముందుగా ఫ్రెష్ కొబ్బరికాయలను తీసుకుందాము. మనం పూజ చేసినప్పుడు కొబ్బరికాయలను కొట్టినప్పుడైనా, లేదంటే ఈ విధంగా కొబ్బరి ఉండలు చేసుకోవాలి అన్నప్పుడైనా ఈ విధంగా మనం ఒకటి రెండు ఉన్న కొబ్బరికాయలు కూడా ఎక్కువ రోజులు నిల్వ పెట్టుకోకుండా చాలా ఈజీగా ఫ్రెష్ కొబ్బరితో చాలా టేస్టీగా అయితే చేసుకోవచ్చు. నేను రెండు కొబ్బరికాయలను తీసుకున్నాను. ఈ విధంగా కొబ్బరికాయలో మనకి బ్రౌన్ కలర్ చెక్క అంతా తీసేసుకుని వైట్గా ఉన్నది మాత్రమే తురుముకున్నాను. ఈ విధంగా కొబ్బరి తురుముకుని కొబ్బరి అనేది కొలుచుకుందాము. కొలత ద్వారా చెప్తే అందరూ చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు కదా. ఈ విధంగా నాకు రెండు కప్పులు కొబ్బరి అయిందనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఏ కప్పుతో అయితే కొబ్బరిని తీసుకున్నానో అదే కప్పుతో వన్ కప్పు షుగర్ని వేసుకుంటున్నాను. రెండు కప్పులు కొబ్బరి అయింది కాబట్టి వన్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోయింది స్వీట్ అనేది. మనం ఇంకా దీనిలో వాటర్ అనేది ఏమి యాడ్ చేసుకోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకుంటే మనకి షుగర్ అనేది వేడయ్యి అడుగు నుంచి నెమ్మదిగా కరుగుతుందనమాట. ఈ విధంగా కరుగుతూ ఉన్నప్పుడు మనం తిప్పుకుంటూ ఉండాలి. మొత్తం అంతా కూడా ఈ విధంగా కరిగిన తర్వాత కనీసం మనం ఒక వన్ మినిట్ అయినా కూడా ఉడికించుకోవాలి. ఆ విధంగా ఉడికిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుని కలుపుకుందాము. ఇప్పుడు దీనిలో తురుము పెట్టుకున్న కొబ్బరిని కూడా వేసుకుందాము. ఈ విధంగా కొబ్బరి వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందాము. మనకి కొబ్బరిలో పాలు ఉంటాయి కాబట్టి కొంచెం లిక్విడ్ లాగా అవుతుంది. తర్వాత సిమ్లో పెట్టుకుని ఈ విధంగా కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కూడా మనం తిప్పుకుంటూ ఉండాలి. దీన్ని ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుని మనం ఉండలైతే చేసుకుందాము.
చూడండి ఎలా జిగురుగా ఉంది అన్నది అర్థమైపోతుంది. మనకి ఉండ కూడా అంటుకుపోవడం వల్ల బాగా షైనింగ్గా, రౌండ్గా, సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. నార్మల్గా అయితే కొబ్బరి ఉండ ఈ విధంగా అయితే ఉండదు కదా. మనకి అంతా కూడా ఉండలు చేసేసుకున్నా కూడా ఈ విధంగా అయితే జిగురుగా సాగుతూనే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, ఎలా ఉన్నది అన్నది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. అలానే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇలాంటి మరెన్నో టేస్టీ అండ్ ఈజీ recipes కోసం ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.